नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeelsab Post. मैं सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर हूँ। आज Kurnool के Congress दफ्तर में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया, जिसमें रियासती क़ायद शेख Mastan Vali ने शिरकत की। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि आने वाले उनतीस तारीख यानी कल Ys Sharmila जो है Kurnool का दौरा करेंगी, जिसमें ज़िला Kurnool और नंद्याल के कायदीन से उनकी बातचीत होगी और पार्टी को डेवलप करने की बात की जाएगी। इस मौके पर उन्होंने ये भी कहा कि फरवरी के दूसरे हफ्ते में Y S R C P से ताल्लुक़ रखने वाले बड़े कायदीन Congress पार्टी में शमूलियत इख्तियार करने जा रहे हैं। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
మేడం గారి సభ మొదలవుతూ ఉంది. ఇవాళ ఈ మేడం గారి కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ వైఫల్యాలు, నరేంద్ర మోడీ గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలని, ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా తెలుగు ప్రజల యొక్క గౌరవాన్ని మోడీ గారి దగ్గర తాకట్టు పెట్టారో దాని గురించి వివరిస్తూ పూర్తిగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి, నేను చెప్పనక్కర్లా, నిన్న మేడం గారు వైఎస్ఆర్ పార్టీ అంటే ఏంటో మీకు పూర్తిగా చెప్పడం జరిగింది. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి గారు, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి సజ్జల అని చెప్పి చాలా విపులీకరించి చెప్పారు. నాయకులు కూడా అందరూ కూడా టచ్లోకి ఉన్నారు. డెఫినెట్గా ఫిబ్రవరి ఈ యాత్ర తర్వాత పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ జిల్లాల్లో పెద్ద ఎత్తున నాయకులు కూడా చేరేటటువంటి కార్యక్రమం జరగబోతూ ఉంది. దీని తర్వాత కూడా మేడం గారు చెప్తారు, ఒక రెండు మూడు రోజుల తర్వాత చాలా మహత్తర కార్యక్రమం ఫిబ్రవరి అంతా కూడా ప్రజలతో మమేకమయ్యేటటువంటి కార్యక్రమం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కలలు ఏ విధంగా సహకారం చేయాలో, ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలని ఇవాళ ఉన్నటువంటి ఆయన పేరు మీద ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా తొంగలో తొక్కిందో విపులీకరిస్తూ చాలా స్పష్టంగా ఇవాళ ఈ ప్రభుత్వ యొక్క తప్పులను ఎత్తి చూపుతూ ఉంటే ఆవిడ అడుగుతున్న దానికి స్పష్టంగా చెప్తా సమాధానం చెప్పలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ప్రభుత్వానికి సలహాదారులుగా పెట్టుకుంటారా బాబు అంటే ఆ సలహాలు ఇవ్వటం మానేసి ఇవాళ షర్మిలమ్మ గారి మీద విమర్శించేటటువంటి అర్హత లేనప్పుడు కూడా విమర్శించే స్థాయి. ఇకపోతే ఒక ఆమె ఉంది జబర్దస్త్లో, మంచి నటులు, నటీమణి ఆవిడ, మహిళలంటే మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. కానీ ఈ రోజున ఆవిడ పుట్టినిల్లు తిరుపతి కావచ్చు, కానీ మెట్టినిల్లు చెన్నైలో ఉంది ఆవిడకి. మరి అక్కడ ఉన్నటువంటి ఆవిడ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వచ్చు. ఆవిడ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని పంచులు ఊడదీస్తాను, పరిగెత్తిస్తాను అన్నటువంటి ఆవిడ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉండొచ్చు. Congress లో ఉన్నప్పుడు విజయమ్మ గారిని విమర్శించి, జగన్ గారిని విమర్శించి వీళ్ళంతా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రులుగా ఉండొచ్చు. కానీ వైఎస్ షర్మిలమ్మ గారు ఈ భూమి మీద పుట్టినటువంటి బిడ్డగా, ఎస్ నా మెట్టినిల్లు అది, నా పుట్టినిల్లు ఇది, నేను ఎక్కడైనా ఒక పార్టీకి నమ్ముకొని రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో దొక్కుతూ ఉన్నారు. సాయంత్రంలోపు క్లారిటీ వచ్చింది. అయినా కూడా మీకు ఫిబ్రవరి మొదటి వారంలో ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మాకు పూర్తి మెజారిటీతో గెలవబోతా ఉన్నామని చెప్పి గట్టిగా చెప్పగలను. పూర్తి మెజారిటీతో పార్లమెంటు ప్లస్ అసెంబ్లీ స్థానాలు కూడా గెలిచే స్థాయికి నాయకత్వం రాబోతుందని చెప్పి గట్టిగా చెప్పగలను.